BC reservation అమలుకు జీవో ఎలా ఇచ్చారు? తమిళనాడు తరహాలో రిజర్వేషన్ల సవరణ చట్టాన్ని ఏమైనా నోటిఫై చేశారా అని చెప్పి నా కోర్టు అడిగింది. బిల్లులు గవర్నర్ ఆమోదించకుండా ఆమోదించినట్లు భావించే గెజిట్ ఇచ్చారా? అంతకు ముందు ఇచ్చిన ఆర్డినెన్స్లు గెజిట్ అయ్యాయా? 50% పరిమితిని ఎలా అధిగమిస్తారు? రాష్ట్రం యూనిట్ గా బీసీలకు 42% ఎలా ఇస్తారు? డెడికేటెడ్ కమిషన్ నివేదిక ఇచ్చే ముందు అభ్యంతరాలు ఏమైనా స్వీకరించిందా? సదరు నివేదికను పబ్లిష్ చేశారా? రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు కీలక ప్రశ్నలు వేసింది. తెలుసుకుని చెప్తామన్న ఏజీ సుదర్శన్ రెడ్డి, అభిషేక్ మను సింఘ్వి. తదుపరి విచారణ నేటి మధ్యాహ్నం 2:15 వాయిదా. విచారణకు హాజరైన మంత్రులు, ఎమ్మెల్యేలు, నేతలు ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైనందున జోక్యం చేసుకోవద్దని హైకోర్టు ప్రభుత్వ విజ్ఞప్తి. బీసీ రిజర్వేషన్ మొదలుగా కేసులో ఇంప్లీట్ అవ్వండి. బీజేపీ బీఆర్ఎస్ మజ్లిస్ కు మంత్రి పొన్నం మేతంటూ చూస్తా ఉన్నాం. గొప్ప నేడే స్థానికం తొలి విడత నోటిఫికేషన్. 292 జెడ్పీటీసీ, 2963 ఎంపీటీ స్థానాలకు ఎన్నిక. నామినేషన్ ప్రక్రియ నేటి నుంచే మొదలు. పార్టీల గుర్తులతో ఎన్నికలు పూర్తయిన ఏర్పాటు చూస్తా ఉన్నాం. ఈరోజు 10:30 అయితే ఈసీ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తుంది. వీళ్ళు నామినేషన్ వేసుకునే వాళ్ళు వేసుకుంటారు. సో ఇది ప్రభుత్వ తరపున తాను చేసుకుంటూ పోతుంది. ఇక్కడ క్వశ్చన్లు ఏం అడుగుతా ఉన్నదంటే గవర్నర్ ఆమోదించిండా అని అడుగుతా ఉన్నాడు. సో గవర్నర్ ఆమోదించలేదు, సరే ఆయన పెండింగ్ లో పెట్టుకుంటా ఉన్నాడు. ఇప్పటికే సుప్రీంకోర్టు కూడా చెప్పింది కదా 3 నెలల్లో ఆమోదించాలని చెప్పి. సో వాళ్ళు ఆమోదించలేదు. ఇంకేమంటా ఉన్నదంటే ఈ డెడికేషన్ కమిషన్ ఆ నివేదిక మీరేమైనా అంటే ప్రజలకు చెప్పిర్రా, వాళ్ళని అభ్యంతరాలు తీసుకున్నారా అని చెప్పి అడిగింది. సో దాంట్లో సింఘ్వి గారు కూడా చెప్పారు, అది అసెంబ్లీలో చర్చ జరిగింది, సానుకూలమైన చర్చ జరిగింది, అన్ని పార్టీలు ఒప్పుకున్నాయి, తర్వాత చట్టంగా మారిందని కూడా చెప్పడం జరిగింది. సో ప్రజా ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని మీరు తీర్పు ఇవ్వాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అందరూ కూడా చూశారు. సో ఇక్కడ చూస్తే ఇక్కడ వాస్తవానికి కూడా డెడికేషన్ కమిషన్ వేసింది, ప్రతి ఇంటికి వెళ్ళింది, సర్వే చేసింది, మొత్తం 75 క్వశ్చన్లతో సర్వే చేసింది. సో రాజకీయంగా వెనుకబడ్డారు, ఆర్థికంగా వెనుకబడ్డారు అని చెప్పి నివేదిక తర్వాత 56% బీసీ ఉన్నారని తెలిసిన తర్వాత వాళ్ళు 42% రాజకీయ రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి ఆ డెడికేషన్ కమిషన్ ఒక రిపోర్ట్ ఇచ్చింది, సర్వే చేసింది. సో ఇవన్నీ కరెక్ట్గానే ఉన్నాయి. కానీ ఇక్కడ ఏమంటా ఉన్నారు ఇక ఆ కే కృష్ణమూర్తి అని చెప్పి, ఇందిరా సహాన్ అని చెప్పి, ఆ మహారాష్ట్రలో మరాఠా రిజర్వేషన్ విషయాలు అని చెప్పి ఇవన్నీ కూడా 50% క్యాప్ దాటినాయి అని చెప్పి కొట్టేసిన సందర్భం మనం చూసినాం. మరి అదేమైనా జరగబోతుందా? మహారాష్ట్రది ఇక్కడ జరగబోయే అవకాశం ఉందా అని చెప్పి కొంత అనుమానాలు అయితే వ్యక్తమవుతా ఉన్నాయి. సో దానికి ఇక్కడికి సంబంధం లేదు. ఇక్కడ ఏంటంటే చట్టాన్ని ఎవరు కూడా సవాల్ చేస్తలేరు, జస్ట్ జీవో 9 సవాల్ చేస్తా ఉన్నారు. సో అది ఇక ఇక్కడ చూసుకుంటే సదరు నివేదిక పబ్లిష్ చేశారా? రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టు కీలక ప్రశ్నలు వేసింది. అదే కల్పించుకొని ఏజీ సుదర్శన్ రెడ్డి కల్పించుకొని రేపటికి వాయిదా ఏంటంటే ఈ రోజుకి వాయిదా ఉన్నది. ఈ రోజు మధ్యాహ్నం నుంచి మళ్ళీ వాదనలు వినిపిస్తా ఉన్నాయి. సో ఈ ట్రిపుల్ టెస్ట్ అమలు పరిచారా అంటే ట్రిపుల్ టీ అంటే ఒక డెడికేషన్ కమిషన్ వేయాలి, దాని మీద విచారణ అంటే సమగ్ర కులగణన జరపాలి. తర్వాత వాళ్ళు నిజంగానే వాళ్ళు ఆర్థికంగా రాజకీయంగా వెనుకబడిరా అని చెప్పి ఆ సర్వే నివేదిక ఇవ్వాలి. తర్వాత మూడోది 50% క్యాప్ దాటకుండా రిజర్వేషన్ ఇచ్చుకోవాలని చెప్పి ట్రిపుల్ టెస్ట్ విధానం అయితే ఉన్నది సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం. సో మరి దానిలోనే భాగంగా ఏమన్నది, మరి అత్యవసర పరిస్థితుల్లో జనాభా దామాషా ప్రకారం పెంచుకునే అవకాశం ఉంది అని చెప్పుకుంటూ మళ్ళీ 50% క్యాప్ పెట్టడం జరిగింది. సో దీన్ని ఎత్తేయాలని చెప్పి ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం రేవంత్ సర్కార్ అయితే తెలంగాణ పంచాయతీరాజ్ చట్టాన్ని సవరణ చేసింది. 285Aను సవరించింది, 50% క్యాప్ ఎత్తివేస్తూ సవరణ చేసింది. అసెంబ్లీలో బిల్లు తీసుకొచ్చింది, అది ఆర్డినెన్స్ గవర్నర్ పంపి ఆయన ఆమోదించలేదు. సో ఇది జరుగుతున్నది. సరే, ఈరోజు మరి కోర్టు ఏం చెప్తుంది ఏంది అని ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఏదేమైనా కోర్టుకు ఒకటే రిక్వెస్ట్, ప్రజా ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని తీర్పు ఇవ్వాల్సిందిగా కోరడం జరుగుతూ ఉన్నది. అందరూ కూడా ప్రపంచమంతా ఎదురు చూస్తా ఉన్నది కోర్టు వైపు ఏం జడ్జిమెంట్ ఇవ్వబోతుందని. సో ఇప్పుడు ప్రభుత్వాలు రాజకీయంగా ఉండి ఇక్కడ గవర్నర్లు సంతకం పెట్టడం లేదు, ఇక్కడ కేంద్ర ప్రభుత్వంలో ప్రెసిడెంట్ దగ్గర బిల్లు పెండింగ్ కూడా సంతకం పెట్టడం లేదు ఈ రాజకీయ ఒత్తిళ్లతోటి. సో మరి ఎవరు న్యాయం చేయాలంటే దీనికి ఈ కోర్టులో న్యాయం చేయాలి కదా, న్యాయస్థానాలు న్యాయం చేయాలి కదా. ఇక న్యాయస్థానం కూడా న్యాయం చేయకపోతే ఇక న్యాయం ఎక్కడ దొరుకుతుంది? ఎక్కడ న్యాయం దొరుకుతుంది? ఇక ఇప్పటికే అణచివేతకు గురైతా ఉన్నారు, వివక్షతకు లోనైతా ఉన్నారు. ఒక పక్క రాజకీయ రిజర్వేషన్ లేక, సంపదలో వాటా లేక, రాజకీయాల్లో వాటా లేక అణగారిపోతా ఉన్నారు, కుల వివక్షకు గురవుతా ఉన్నారు. సో కోర్టులో న్యాయం చేయాలి, కోర్టులు జోక్యం చేసుకోవాలి. కోర్టులకు హక్కు ఉంటుంది. ప్రత్యేక సందర్భాల్లో వాళ్ళు ఈ జడ్జిమెంట్ ఇవ్వచ్చు, ప్రజలకు న్యాయం జడ్జిమెంట్లు ఇవ్వచ్చు అని చెప్పి కోరడం జరుగుతూ ఉంది. ఆ దిశగా ఆలోచన చేయాలి. నిజంగానే కొన్ని ఏళ్ళుగా అన్యాయం జరుగుతూ ఉంది. సో ఆ విధంగా ఆలోచన చేసి ఇస్తే బాగుంటుంది అని చెప్పి కోరడం జరుగుతూ ఉన్నది.